అండ్ ఈ సినిమా చేసే ముందు చాలా స్క్రిప్ట్స్ చేసుకున్నారని, అవి చాలా మంది ఆల్మోస్ట్ అందరు హీరోలకి కథలు చెప్పారని, చిరంజీవి గారు కూడా చెప్పారని తెలిసింది విన్నాను.
అవునండి, అవునండి, అవునవునండి, అవునండి,
బట్ ఆల్మోస్ట్ ఒక పెద్ద హీరో కాంపౌండ్లోకి వెళ్ళాక స్క్రిప్ట్లో చేంజెస్ జరుగుతుండడం నీకు నచ్చక వెనక్కి వచ్చిన సందర్భాలు చాలా ఉన్నాయని.
రైట్ రైట్, అవునండి.
ఏంటది?
సింపుల్ అండి. అంటే నేను ఇండస్ట్రీకి వచ్చిందే నాకు నచ్చింది చేయడానికి. I can easily go and do some software job or something. I can easily get placed in Google or something అనమాట, ఇంజనీరింగ్ ఫైనల్ ఇయర్లో ఉన్నప్పుడు.
యా.
బట్ ఇండస్ట్రీకి వచ్చిందే నాకు నచ్చింది చేయడానికి అండి. సో అల్టిమేట్గా డెఫినెట్గా సినిమా అనేది హీరో డ్రివెన్, అంటే ఫిల్మ్ ఇండస్ట్రీ అనేది hero driven, that I agree, 100% agree.
అవును.
But ఒకసారి ఏమవుతుందంటేనండి, కథ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. సో నేను ఫిల్మ్ మేకింగ్ నేర్చుకున్నప్పుడు చాలా రివర్స్లో నేర్చుకున్నాను. ఫస్ట్ విజువల్ ఎఫెక్ట్స్ నేర్చుకున్నాను, తర్వాత ఎడిటింగ్ నేర్చుకున్నాను, తర్వాత సినిమాటోగ్రఫీ. ఫైనల్గా ఇవన్నీ కాదురా, సినిమాకి మోస్ట్ ఇంపార్టెంట్ కథ అనేది తెలుసుకున్నాను. తెలుసుకున్న ఓన్లీ స్క్రీన్ రైటింగ్ మీద ఇవన్నీ నేర్చుకోవడానికి నాకు 6 నెలలు పడితే, ఓన్లీ కథా రచన అనేది నాకు నేర్చుకోవడానికి 2 సంవత్సరాలు పట్టిందండి.
ఓకే.
ప్రపంచంలో స్టోరీ రైటింగ్ మీద ఉన్న ప్రతి బుక్ చదివా.
ఓ.
ఒక 50 బుక్స్ ఉంటాయంటే 50 బుక్స్ చదివా. సో డ్రామా రైటింగ్ 1937లో రాసిన బుక్స్ దగ్గర నుంచి ప్రతిదీ చదివా. So I realize the importance of story for a film అనమాట. So when it is going wrong, I try to save it అనమాట, ఒక లెవెల్ వరకు. సో అది బియాండ్ వెళ్ళిపోయింది అనుకోండి, so when I know that my film is not going to work, ఈ సినిమా చేస్తే నేను వర్కౌట్ అవ్వదు అని నాకు తెలిసిపోయిన తర్వాత, సినిమా అనేది ఒక 1 year process అండి. నా లైఫ్లో నాకు నచ్చనట్టు ఒక 1 year ఉండడం నా వల్ల కాదనమాట. సో నేను బిలీవ్ చేయకుండా, నేను అంటే లైక్ నిద్రలో రాత్రి 12ంటికి లేపినా సరే నా సినిమా అద్దరిపోయే సినిమా అన్న ఫీలింగ్ నాకు ఉండాలన్నమాట. అది లేకుండా సరే డబ్బుల కోసం వాటి కోసం చేయలేను అనమాట అండి బేసికలీ.
యా. అండ్ ఒక ఫైనల్గా ఆ సినిమా కంటే బిఫోర్ ఒక సినిమా ఆల్మోస్ట్ ఫైనల్ అయిపోయాయి, ఇంకా రేపు సినిమా ఓపెనింగ్ అన్న టైంలో ఫ్రెండ్స్కి అందరికీ పార్టీ, నైట్ పార్టీ ఇస్తున్నాను రా అని చెప్పి తెల్లారి చూస్తే ఆ సినిమా క్యాన్సిల్ అయిపోయి ఆ ఫ్రస్ట్రేషన్లోంచి పుట్టిందే ఈ కథ అని విన్నాను.
అవును, అవునండి, అవునండి, కరెక్ట్ అండి, అబ్సల్యూట్లీ.
ఏంటి దాని డీటెయిల్స్ ఏమన్నా?
11:30 అండి, December 31 night అనమాట. సో 11:30 ఆ రోజు మార్నింగే ఓకే సినిమా చేద్దామని డిసైడ్ అయ్యాం, 31st morning.
Okay.
So దాని తర్వాత 11:30కి I got a call saying that లేదు, one of the investors is backing out అనమాట. So recently big production.
పెద్ద ప్రొడక్షనా లేకపోతే మామూలు? okay. Okay.
So Then I had to cancel the party. And obviously cinema అయిపోయిన తర్వాత ఇంక పార్టీ ఏం చేసుకుంటాం.
అవును.
సో మీరు ఇందాక చూసిన ఆఫీస్లోనే అనమాట.
Yeah! Yeah!
So I asked everyone to leave. So 12 o'clockకి I decided okay I make a film. ఇయర్లో నేను ఎవరితో సంబంధం లేకుండా ఒక సినిమా చేస్తాను సో అని చెప్పి 12 o'clockకి బుక్ పట్టుకుని రాయడం స్టార్ట్ చేశాను అనమాట.
హ్మ్.
రాయడం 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 నెక్స్ట్ 1 వీక్ రాస్తూనే ఉన్నా.
హ్మ్.
సో ఆ 1 వీక్లో రాసిన కదే
ఓకే. అంటే ఏంది ఆ బిగినింగ్ స్టేజ్‌లో ఆ పేపర్ మీద పెట్టిన లైన్ ఏంటి?
ఫస్ట్ కల్ట్ అనే ఒక వర్డ్ రాశానండి.
హ్మ్.
ఆ బుక్ నేను మీకు చూపిస్తాను. సో ఆ కల్ట్ అనే ఒక వర్డ్ రాసి దాన్ని రౌండ్ చేశాను. దాంతో ఒరిజినల్ అని ఒక వర్డ్ రాసుకున్నాను.
హ్మ్.
సో అలా కొన్ని వర్డ్స్ రాసుకున్నాను అనమాట. And commercial hit, it has to become commercial hit. So otherwise there no point in making that film అనమాట.
హ్మ్.
సో అలా కొన్ని వర్డ్స్ రాసుకున్నాను.
ఓకే.
సో ప్రతిసారి నేను ఆ బుక్ స్టార్ట్ చేసినప్పుడు అది నేను గుర్తు చేయాలన్నమాట.
ఓకే.
సో గుర్తు ఒక ఎలాంటి సినిమా నేను చేయాలని స్టార్ట్ చేశాను అంటే లైక్ let's say 2-3 నెలల తర్వాత ఆబ్వియస్లీ మారిపోతూ ఉంటాయి. ఓహో ఎవరో హీరో ఎవరో ప్రొడ్యూసర్ సడన్గా ఈ సినిమా నేను చేస్తానంటారు.
అవును. హ్మ్.
సో అలా దేనికి లొంగకూడదు అని చెప్పి ఫస్ట్ పేజీలోనే రాసుకున్నాను అనమాట.
హ్మ్.
<laughs> రాసుకుని స్టార్ట్ చేశాను రాయడం ఈ కథ.
యాహ్! యాహ్! సో, దాంట్లోంచి ఇన్‌స్పైర్ అవుతూ అలా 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 స్టార్ట్ అయిపోయింది కథ. ఇంకా అప్పుడు కథ ఏమనుకోలేదు మీరు.
అంతేనండి. అసలు ఏమనుకోలేదు.
ఓకే. ఓకే. ఈ సినిమా ఓకే. మీ టీమ్‌కి సంబంధం లేకుండా, ఆ టీమ్‌కి సంబంధం లేకుండా బయట వ్యక్తి ఇండస్ట్రీలోని బయట వ్యక్తి, మీ టీమ్‌లోని బయట వ్యక్తి ఎవరన్నా బలంగా నమ్మిన పర్సన్ ఎవరన్నా ఉన్నారా ఈ సినిమాని?
ఈ సినిమానండి
హ్మ్.
మా సౌండ్ ఇంజనీర్ అండి, అంటే మాకు డబ్బింగ్ సౌండ్ ఇంజనీర్ ఉంటారు కదా, అతను టీంలోకి వస్తాడంటారా?
హ్మ్. అతను కూడా టీమ్‌లోకి వస్తాడుగా. హ్మ్.
మా సినిమాకు వర్క్ చేయకుండా ఈ సినిమాని బాగా నమ్మిన ఆయన ఇండస్ట్రీలో ఉన్న వ్యక్తి అండి.
హ్మ్. బాగా నమ్మిన ఇండస్ట్రీలోని వ్యక్తి. హ్మ్.
Can't think of any one అండి. అంటే లైక్
నాన్న అంటే ఎవరికో చూపించుంటారుగా షోస్, ఎవరికి చూపించడం అలాంటిది.
షోస్ లెక్క ఎవరికి చూపించలేదండి.
షోస్ చూపించకపోయినా అట్‌లీస్ట్ ఎడిటింగ్ టేబుల్ మీద.
శివశక్తి దత్త గారు అండి.
ఓకే.
శివశక్తి దత్త గారు అని మన కీరవాణి గారి ఫాదర్.
అవును. తెలుసు.
సో ఆయన మా అపార్ట్మెంట్లోనే ఉంటారు. సో డే 1 నుంచి ఇలాంటి ఒక సినిమా చేస్తున్నానండి అని అన్నప్పుడు ఆయన స్క్రిప్ట్ చదువుతానన్నారు.
ఓకే.
స్క్రిప్ట్ ఇచ్చాను, స్క్రిప్ట్ మొత్తం చదివారు.
హ్మ్.
చదివి అసలు this is the film అంటే లైక్ చాలా ఎగ్జైటెడ్గా ఉన్నారన్నమాట డే 1 నుంచి.
హ్మ్.
So throughout the journey he నన్ను ఎలాగైనా ఈ సినిమాలో ఇన్వాల్వ్ చెయ్యి, ఆయన చాలా పెద్ద ఆయన, అంటే లైక్
హ్మ్. అదే తెలుసు. తెలుసు. తెలుసు.
చాలా సీనియర్ ప్లస్ గొప్ప లిరిసిస్ట్, గొప్ప రైటర్.
హ్మ్. హ్మ్.
సో ఆయన ఎక్కువ నమ్మారండి, నాకన్నా ఎక్కువ నమ్మిన ఆయన ఆయనే. ఈ సినిమాకు ఆస్కార్ వస్తుంది అన్నంత నమ్మారనమాట ఆయన.
హ్మ్. యాహ్! యాహ్!
సో ఆయన ఎలాగైనా ఇన్వాల్వ్ చేయాలి, ఎలాగైనా ఇన్వాల్వ్ చేయాలి నేను చాలా ట్రై చేశాను.
హ్మ్.
సో లాస్ట్లో ఇంకా వెరీ సినిమా ఆల్మోస్ట్ ఫినిషింగ్ స్టేజ్లో ఒక శ్లోకం అవసరమైంది కరెక్ట్గా.
హ్మ్.
సో ఆయన పేరు ఆల్రెడీ నేను స్పెషల్ థ్యాంక్స్లో వేసేసాను, బట్ రీజన్ లేదు ఎందుకు వేసామని చెప్పి.
ఓకే. హ్మ్.
సో దాని తర్వాత శ్లోకం ఇమీడియట్గా రిక్వైర్మెంట్ అనిపించింది. మీకు సినిమాలో టువర్డ్స్ ప్రీ క్లైమాక్స్ వస్తుంది.
అవును.
సో అది ఇమీడియట్గా ఆయనతో రాయించుకున్నాం అనమాట అండి.
ఓకే. ఓకే.
ఆయన బాగా నమ్మారు సినిమాని.
హ్మ్. అంటే ఓకే. స్క్రిప్ట్ దశలో నమ్మారు. అవుట్‌పుట్ వచ్చాక చూసారా?
యా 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 ఆయన మధ్యలో చూసినప్పుడు కూడా ఏంటిది ఇది హాలీవుడ్ సినిమా ఇది అని చెప్పి చాలా ఎగ్జైట్ అయ్యేవారు అనమాట.
ఓకే. హ్మ్. హ్మ్. యాహ్!
ఆయన షూట్కి వచ్చేవారు.
హ్మ్.
చాలా అంటే like he is very good support అనమాట.
ఓకే. చాలామందికి ఈ సినిమా చూసాక కొంత పర్సెంటేజ్ అర్థం కాని వాళ్ళైతే ఉన్నారు. అంటే అర్థం కాకంటే ఏదో ఎంజాయ్ చేశారు. కన్‌ఫ్యూజన్ స్టేటస్‌లో మాత్రం ఉన్నారు కొంత కొంత పర్సెంటేజ్.
రైట్
అలాంటిది ఏది అవుట్‌పుట్ చూసాకనే.
రైట్.
అలాంటిది స్క్రిప్ట్ దశలో బిగినింగ్ స్టేజ్‌లో ప్రొడ్యూసర్‌కి, నానికి ఏం చెప్పి ఒప్పించారు? ఎలా ఒప్పించారు?
ఏం చెప్పలేదండి, జస్ట్ కథ చెప్పాను అంతే.
హ్మ్.
కథ చెప్పగానే he was very clear అనమాట.
హ్మ్.
సూపర్బ్ అని చెప్పి చేద్దాం అని చెప్పి డిసైడ్ అయిపోయాం.
హ్మ్.
అలాగే ప్రశాంత్ గారికి చెప్పాం, వెరీ Clear.
Okay.
నిత్య గారికి చెప్పాం, వెరీ క్లియర్. సో ఎవరికి చెప్పినా సరే అసలు కన్ఫ్యూజన్ అనేది లేదు.
Okay.
సో Even టీంలో కానీ ఎవరికి కన్ఫ్యూజన్ లేదు.
Okay.
సో Basically ఏముంటుందంటేనండి, డిఫరెంట్ జనాలకి డిఫరెంట్ డిఫరెంట్ ఐక్యూ లెవెల్స్ ఉంటాయి కదా.
Okay. Okay.
So నేను ఇన్సెప్షన్ మూవీ చూశాను, ఇంటర్స్టెల్లార్ మూవీ చూశాను. ఫస్ట్ టైం చూసినప్పుడే నాకు అర్థమైపోయింది.
హ్మ్.
బట్ చాలామందికి అర్థం కాలేదు, అది ఇది అని డిఫరెంట్ డౌట్స్ ఎక్స్ప్రెస్ చేశారు. బట్ కొన్నిసార్లు ఏమవుతుందంటేనండి, ఇప్పుడు పజిల్ సాల్వ్ చేస్తూ ఉంటాం మనం.
హ్మ్.
కొంతమంది అసలు సాల్వ్ చేయరు, ఎందుకే మనకి అనుకుంటారు.
<laughs> అదే.
సో వాళ్ళు వేరే పనులు చేసుకుంటారు. సో బట్ కొంతమంది పజిల్ సాల్వ్ చేస్తే కిక్ వేరే వస్తుంది.
హ్మ్.
సో ఒక్కొక్కరికి ఒక్కొక్క జానర్ ఉంటుంది అనమాట అండి.
యాహ్!
నాకు ఆ పజిల్ సాల్వింగ్ అనేది నాకు చాలా కిక్ ఇస్తుంది.
అదే.
సో ఆ అనేది ఏంటంటేనండి, ఇప్పుడు రకరకాల ఫిల్మ్ మేకింగ్ ఉంటుంది.
హ్మ్.
మీకు జనరల్గా చాలా క్యాజువల్గా అనగనగా ఒక రాజు అన్న టైప్ ఆఫ్ ఫిల్మ్ మేకింగ్ ఉంటుంది.
హ్మ్.
సినిమా స్టార్ట్ అవడమే ఒక వాయిస్ ఓవర్తో స్టార్ట్ అవుతుంది. ఒక హీరో ఉన్నాడు, ఆ హీరో వాళ్ళకి ఇలా పేరెంట్స్ ఉన్నారు, ఇది ఒక పెద్ద ఫ్యామిలీ, ఇలా హీరో గురించి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తారు వాయిస్ ఓవర్లో. సినిమా అంతా కూడా మధ్య మధ్యలో వాయిస్ ఓవర్తో రన్ అవుతూ ఉంటుంది, ఆడియన్స్ క్లియర్గా అర్థం కావడానికి.
హ్మ్. యాహ్!
అండ్ క్లైమాక్స్లో కూడా ఒక వాయిస్ ఓవర్తో ఫినిష్ అవుతుంది.
హ్మ్.
సో మీరు ఈ సినిమాలో మధ్యలో ఎప్పుడైనా సిగరెట్ తాగడానికి బయటకు వెళ్ళొచ్చు, ఈ సినిమాలో మీరు ఎక్కడికైనా మధ్యలో మీరు ఏమన్నా ఆలోచించుకోవచ్చు, ఫోన్లు మాట్లాడుకోవచ్చు. చాలా ఒక టైప్ ఫిల్మ్ మేకింగ్ అనమాట అండి బేసికల్గా.
హ్మ్.
సో మీకు ఒక పెయింటింగ్ చూసినప్పుడు ఒక సింపుల్ పెయింటింగ్, ఒక కొండలేసి మధ్యలో ఒక సూర్యుడిని వేసామంటే కనుక it's pretty clear, చూసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాం.
హ్మ్. యాహ్!
బట్ కొన్ని పెయింటింగ్లు మనం ఆగి చూస్తాం, దాన్ని అనలైజ్ చేయడానికి ట్రై చేస్తాం.
హ్మ్.
సో అలాగా సినిమాలో కూడా జర్మన్ ఎక్స్ప్రెషనిజం అనే ఒక జానర్ ఉంటుంది, వేర్
హ్మ్.
The film can mean many things అనమాట. ఒకటే కథ ఉండాల్సిన అవసరం లేదు ఒక సినిమాలో.
Yeah!
మీరు నా సావిత్రి షార్ట్ ఫిల్మ్ చూసినా సరే, మీరు ప్రతిసారి సెకండ్ టైం చూసినప్పుడు, థర్డ్ టైం చూసినప్పుడు మీకు కొత్త విషయాలు తెలుస్తూ ఉంటాయి.
చూసాం. Yes.
చిన్న చిన్న ప్లాంట్స్ చేసుకుంటూ వస్తాం అనమాట.
Yeah!
So అలాగే ఆ అనే సినిమా ఫస్ట్ టైం చూసినప్పుడు ఒక కిక్ ఇస్తుంది కదా, సెకండ్ టైం చూసినప్పుడు మీకు సెకండ్ ఇంకో హై ఇస్తుంది, అలాగే థర్డ్ టైం చూసినప్పుడు ఇంకో హై ఇస్తుంది.
Yeah! Yes.
So this is the genre అనమాట అండి బేసికల్గా.
Yeah!
So I'm sure ఎవరికైతే అర్థం కాని వాళ్ళు ఉన్నారో వాళ్ళు సెకండ్ టైం చూసినప్పుడు అబ్బా వీడు చెప్పాడు కదా నేను చూసుకోలేదు అప్పుడు, నేను ఏదో I was little distracted అనిపిస్తుంది అనమాట.
Yeah!
Yeah,
అది ప్రతి సినిమాకు ఉంటుంది ఆల్మోస్ట్. అంటే సక్సెస్ అయిన ప్రతి సినిమాకి second time, third time, fourth time చూసినప్పుడు ఏదో ఒక కొత్త పాయింట్ తెలుస్తూనే ఉంటుంది ప్రతి సినిమాలో, any movie.
correct correct correct
But first time కొంచెం అర్థం కాని సినిమా, నచ్చని సినిమా Second time ఎందుకు చూస్తారు?
right. అదేనండి, ఇప్పుడు మీరు జనరల్గా చూసిన వాళ్ళని నేను కూడా చాలామందితో మాట్లాడాను. ఏ సెంటర్లో సినిమా ఫినిష్ అయిపోగానే లేచి క్లాప్స్ చేస్తున్నారు, Because వాళ్ళకి ఒక హై ఇచ్చింది సినిమా.
యా! యాహ్!
ఇప్పటివరకు ఏ సినిమా చూసినప్పుడు ఇవ్వని హై ఒక హై ఇచ్చింది వాళ్ళకి. అలాగే సంధ్య 70 mmలో ఒక అతను సినిమా చూసి వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఒక తెలియని ఒక ఆనందంలో వెళ్తున్నాడు. సో ఏంటి భయ్యా ఏంటి పరిస్థితి అని అంటే కనుక ఆ సినిమా ఏం అర్థం కాలేదండి, ఇప్పుడు భలే ఉందండి అన్నాడు. ఇప్పుడు భలే ఉందండి అన్నాడు. మరి అర్థం కాలేదంటున్నావు, భలే ఉంది అంటున్నావు అంటే ఏమోనండి భలే ఉందండి అంటున్నాడు. సో మీకు కొన్ని ఎలా ఉంటాయంటే కనుక ఒక హై ఇస్తాయి కొన్ని కొన్ని సిచ్యువేషన్స్.
అదే.
మీ క్లైమాక్స్ అనేది సినిమా, ఇప్పుడు మా ఆఫీస్ బైక్ చూపించాను సినిమా, వాడికి స్పెషల్ షో వేసి వాడికి ఏం అర్థమైంది, వాడి సినిమా నుంచి ఏం తీసుకున్నాడు అన్నది చూపించాను. సో వాడు ఒక ఇంట్రెస్టింగ్ పర్స్పెక్టివ్ చెప్పాడు. ఇప్పటివరకు మా ఇంతమంది రైటర్స్ వర్క్ చేశారు, ఇంతమంది క్యాస్ట్ క్రూ, ఎవరికీ తెలియని ఒక పర్స్పెక్టివ్ వాడు ఇచ్చాడు.
ఏంటది?
వాడు ఏమన్నాడు అంటే కనుక ఇవన్నీ కాజల్ డిఫరెంట్ డిఫరెంట్ జన్మలు సార్ అన్నాడు, ఒక్కొక్కటి ఒక్కొక్క జన్మ సార్ అన్నాడు.
ఓకే.
సూపర్ కదా. సో అలాగా ఒక్కొక్కరికి ఒక్కొక్కలా అర్థం అవుతుందండి cinema. So that is the original intention of the film అనమాట.
Yeah!
So ఒక్కొక్కరికి వాళ్ళు చదువుకున్న వాళ్ళు పెరిగిన వాతావరణం బట్టి ఆ సినిమా ఒకలా అర్థమవుతూ ఉంటుంది.
Yeah! Yeah!
So it's high అండి, అంటే like it's one kind of film making.
Yeah!
ఏమైంది స్వీటీ?
చదువుకుని 2 hours అవుతుంది, నేను చదువుకోవాలి.
ఏడు అమ్మా, బాగా ఏడు. ఎగ్జామ్స్ దేవుడిచ్చిన శాపం, బుక్స్ వాటి వల్ల పాస్ అయ్యే వరం. ఏడువమ్మా, బాగేడు. హైడ్రోజన్ పెరాక్సైడ్ కన్నా గొప్పదేదైనా ఉందంటే అవి నీ కన్నీళ్ళే.